పైకి ఎత్తండి ఒకరు.
ఓకే. ఈరోజు మధ్యాహ్నము షేక్ అబ్దుల్ రహీం అనే వ్యక్తి చనిపోయినట్టు వాళ్ళ తండ్రి రెడ్డి బాషా అనే వ్యక్తి అనుమానాస్పదంగా నా కొడుకు చనిపోయి ఇంట్లో తీసుకొచ్చి పెట్టినామని పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు తెలియజేశాడు. ఇప్పటివరకు జరిగిన విచారణలు ఏమంటే, నిన్న అంటే ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ మన గునిగంటల రోడ్లో గల గుర్రాల కుంట అనే దగ్గర వాళ్ళ కొడుకు చనిపోయి పడిపోయినట్లు, తర్వాత వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడు చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసినారు బాడీని వాళ్ళకి తెలియకుండా. సో దాన్ని విచారిస్తే ఈ చనిపోయిన వ్యక్తి కొద్ది మద్యానికి బానిసై ఇంట్లో వాళ్ళని ఎక్కువ హరాస్మెంట్ చేస్తూ ఉంటాడు. ఈ విషయంపై కుటుంబంలో కొద్ది సమస్యలు వచ్చి కుటుంబ కలహాల వల్ల వాళ్ళ కుటుంబ సభ్యుల్లోనే కొంతమంది అతన్ని చంపినారని అనుమానం వ్యక్తం చేస్తూ వాళ్ళ తండ్రి ఫిర్యాదు ఇచ్చాడు. వాళ్ళ తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అతను చంపిన వ్యక్తులు గొంతు కోసి చంపినారు. వాళ్ళ వాళ్ళని తొందరగా పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్ పెడతాం.
సార్ ఏమన్నా ఫ్యామిలీ అంటే ఎట్లా సార్, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంటే?
అంటే ఇంట్లో హరాస్మెంట్ చేస్తున్నాడు, ఎక్కువ తాగి పిల్లల్ని హరాస్మెంట్ చేస్తున్నాడు ఉద్దేశంతో అతను అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఏదో చేసినట్టుంది.
ఆ, sir.
Thank you.